వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ ఎంపీజే ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు. పవిత్ర రంజాన్ మాసంలో Movement for Peace and Justice Proddatur unit ఆధ్వర్యంలో ఆదివారం ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నందు రోజా ఉండే ముస్లిం సోదరులు మరియు ముస్లిమేతరులతో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిపిఐ పట్టణ కార్యదర్శి సుబ్బారాయుడు, జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సలహా మండలి సభ్యుడు ఎన్ఎస్ మొహిద్దీన్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు వివిధ మతాల మధ్య సోదరా భావం కోసం దోహదపడతాయి అన్నారు. అనంతరం ఈ సందర్భంగా ఎంపీజే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సలీం మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో అల్లా దయ ప్రొద్దుటూరు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. రంజాన్ మాసంలో రోజా ఉండే ముస్లిం సోదరులతో పాటు దేశంలోని వివిధ మతాల మధ్య సోదర భావం కోసం దేశవాసులతో ఎంపీజే ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు అందించడం తమ అదృష్టంగా భావిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే ప్రొద్దుటూరు పట్టణాధ్యక్షులు జె హుస్సేన్ బాషా, జమాతే ఇస్లామీ హింద్ మహిళా జిల్లా అధ్యక్షురాలు రిహానా పర్వీన్, మహిళా సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ పద్మ, ఎంపీజే జిల్లా అధ్యక్షుడు జాకీర్ ఉమ్రి, పట్టణ కార్యదర్శి మహ్మద్ రఫీ, మీడియా కార్యదర్శి అస్లాం, ట్రెజరర్ ఇస్మాయిల్ నాయకులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
అధ్యక్షులు సలీం గారికి, అలాగే జమాయతే ఇస్లామిక్ హింద్ రాష్ట్ర కార్యదర్శి వైద్యనాన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, తోటి సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ఇఫ్తార్ విందు సందర్భంగా ఏర్పాటు చేసినందుకు మీకు అందరికీ అన్ని మతాల వారిని పార్టీలకు అతీతంగా ఆహ్వానించి సోదరభావంతో ఇక్కడ ఏర్పాటు చేసినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇఫ్తార్ విందు అనేటువంటిది మొత్తం ఈ రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని వర్గాల వారిని కలుపుకొని సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసుకుంటూ ఒకరికి ఒకరికి సహాయము ఎలా ఉండాలి, అండదండలుగా నిరంతరం సమాజంలో ఏ రకంగా ఉండాలనేటువంటి దాంతో పేద ధనిక అనేటువంటి వ్యత్యాసాలు లేకుండా అందరికీ ఏర్పాటు చేయడం అనేటువంటిది, వారి వారి స్తోమతలను బట్టి ఏర్పాటు చేయడం అనేటువంటిది సమాజ అభివృద్ధిలో అందరిది కీలక పాత్ర పోషించేటువంటి పరిస్థితి. అందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా. చిన్న మనం ప్రొద్దుటూరు పట్టణంలోనే చూస్తే మేమైతే పిల్లప్పటి నుంచి, అంటే 6th 7th నుంచి ఊహలు కొంచెం తెలిసినప్పటి నుంచి, హై స్కూల్ పీరియడ్ నుంచి క్లాసులలో ఉన్నటువంటి మిత్రులు, వాళ్ళ ద్వారా చూసినటువంటి రంజాన్ నెలలో ఉన్నటువంటి విధి విధానాలు, వాళ్ళ ఉపవాసాలు, వాళ్ళ డెడికేషన్ అనేటువంటి మన దగ్గరికి వచ్చి సమూహం దగ్గర మాట్లాడుతున్నాం అనేటువంటి కాదు. షఫీ కావచ్చు, నా క్లాస్మేట్స్ అసలు అన్ని మతాల్లోనూ ఉన్నాయి, అన్ని మతాల్లోనూ ఉపవాసాలు ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ జీవన విధానంలో శరీరంలో జరిగేటువంటి మార్పులను వాటిని తట్టుకునేటువంటి ఇమ్యూనిటీని అందించడానికి కావాల్సినటువంటి ఒక ప్రక్రియలాగా కూడా ప్రతి మతము ఆయా సందర్భాలలో ఆయా మాసాలలో జరుపుతారు. బట్ కంటిన్యూగా ఈ వేసవిలోనే ఎక్కువ భాగము రంజాన్ మాసం వస్తుంది. ఇక్కడ కూడా ఇన్ని నెలల, ఈ నెల పాటు మనం శక్తిని కూడగట్టుకొని ఒక నిబద్ధతతో ఉంటున్నాము అని అంటే కనుక ఆయా మత విశ్వాసాలను ప్రతి ఒక్కరం కూడా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు మీ ఈ రంజాన్ మాసం శుభాకాంక్షలు తెలియజేస్తా, నాకు ఈ ఇఫ్తార్ విందుకు ఆహ్వానించినందుకు కమ్యూనిస్ట్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇఫ్తార్ విందుకు ఇచ్చేసినటువంటి సోదరులైనటువంటి ముస్లిం సోదరులందరికీ మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా పేరు ఉషారాణి అండి. ఈరోజు ఇఫ్తార్ విందుకి వీళ్ళు రమ్మండము, నేను ఎప్పుడూ పోలేదండి, ఇదే ఫస్ట్ టైం రావడము. చాలా సంతోషం వేస్తుంది నాకు. మీ అందరినీ చూసి. బాయి బెహన్ అనుకుంటూ మీరందరూ మాకు ఈ ఇఫ్తార్ విందు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈ ఇఫ్తార్ విందు వలన మీరు ఉపవాసం ఉండడం వలన 10 మందికి ఈ నెల రోజులు మందు సేవించే వాళ్ళు ఉంటారు చాలామంది. దీనివల్లనే చాలా అనర్థాలు జరుగుతున్నాయి. అలాంటివి జరగకోకుండా మీరు కూడా చాలా అందరూ నిష్టగానే ఉంటున్నారు. అందరూ ఈ ఇఫ్తార్ విందు అనేదానికే ఈ రంజాన్ నెలంతా చాలా నిష్టగా ఉంటారు కాబట్టి మాకు కూడా చాలా సంతోషం వేస్తుంది. మా దీంట్లోనూ ఉన్నాయి ఉపవాసాలు, కానీ మీ అంత కఠినంగా మేము ఉండలేము అనుకుంటున్నాము. కానీ మా ఆచారాలు బట్టి మాకు ఉపవాసాలు ఉంటాయి. చాలా సంతోషం వేస్తుంది ఈరోజు ఈ విందుకు మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దేశవాసులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం దేశవాసుల్లో శాంతి మరియు సోదరభావం నింపడానికి ఈ ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉపవాసాలు ముస్లింలు 30 రోజులు నెలపాటు ఉంటారు. దీనికి ఉపవాసాలకు గల కారణం ఏంటంటే, మనిషిలో భయభక్తులు జనించాలి అనే ఉద్దేశంతో ఇక్కడ ఉపవాసాలు ఉండడం జరుగుతుంది.
ఎప్పుడైతే అల్లాహ్ అక్బర్ అని అజాన్ ఎప్పుడైతే వినిపిస్తుందో, అప్పుడు అక్కడ మనిషి తాగడం కానీ తినడం కానీ ఏది చెయ్యకుండా ఒక విధంగా నోటికి తాళం వేసినట్టే. సెహరీ అంటే నోటికి తాళం వేసినట్టే.
الحمد لله رب العالمين، والصلاة والسلام على رسوله الأمين وعلى آله وصحبه أجمعين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. شهر رمضان الذي أنزل فيه القرآن هدى للناس وبينات من الهدى والفرقان. صدق الله العظيم. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, మానవ మహోపకారి విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంపై, ఆయన అనుచరులపై, మనందరిపై దేవుని యొక్క శాంతి శుభాలు కరుణా కటాక్షాలు కలగజేయాలని వేడుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలు, ఈ సమావేశానికి హాజరైన సోదరి సోదరీమణులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదర మహాశయుల, ఈ మాసము రంజాన్ మాసం అనేసరికి మన దేశ సహోదరులందరికీ కూడా తెలుసు, ముస్లిములు ఉపవాసాలు పాటిస్తారని, అత్యధికంగా దాన ధర్మాలు చేస్తారని, ఆరాధనలు చేస్తారని అందరికీ తెలిసిన విషయమే. సోదర మహాశయులారా, ఈ రంజాను మాసము చాంద్ర మాసం ప్రకారము 9వ మాసం. ఎందుకు ఈ నెలకు ఇంత ప్రాధాన్యత ఉంది అంటే, మానవ సన్మార్గం కోసము ఆకాశ గ్రంథాలు ఏవైతే అవతరించాయో పవిత్ర సూక్తులు మహనీయ ప్రవక్తల పితామహుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఇదే మాసంలోని మొదటి వారంలో కొన్ని చిన్న చిన్న గ్రంథాలు ఇవ్వడం జరిగింది, సూక్తులు, హితోపదేశాలు. అదేవిధంగా రెండవ వారంలో మూసా అలైహిస్సలాం గారికి తౌరాత్ పాత నిబంధన ఇవ్వడం జరిగింది. 11, 12, మూడవ వారంలో జబూర్, అదేవిధంగా బైబిల్ గ్రంథాన్ని, ఇంజిల్ గ్రంథాన్ని కూడా ఇవ్వడం జరిగింది. చివరి వారంలో చిట్ట చివరి గ్రంథం, రంజాన్ మాసం చివరి మాసంలో చిట్ట చివరి గ్రంథం ప్రళయకాలం వరకు ఈ గ్రంథాన్ని పంపడం జరిగింది. మరి ఈ గ్రంథాన్ని కారుణ్య ప్రభు అయిన దైవం మనకు ప్రసాదించినందుకు కృతజ్ఞతగా దానిని చదివి అర్థం చేసుకోవాలి, ఆచరించాలి అంటే కొంత సమయం కేటాయించాలి. మనము పీకల దాకా తిండి తిని అది అరుగుదల చేసుకొని సుఖంగా జీవితం గడిపితే చదివేదానికి మనస్కరించదు. మనిషి అనేవానికి రెండు ఉంటేనే మనిషి అవుతాడు. ఒకటి శరీరము, రెండవది ఆత్మ. ఆత్మ వెళ్ళిపోయిందంటే ఏమంటారు? పీనిగా అంటారు. మరి ప్రతిరోజు 3 పూటల మనం మన శరీరానికి ఆహారం ఇస్తూ ఉన్నాం 12 మాసాలు. మరి ఆత్మకు ఆహారం అవసరం లేదా? శరీరానికి కావాల్సిన ఆహారము భూమి నుంచి పండ్లు, ఫలాలు, కూరగాయల రూపంలో మనకు అది భుజించడం ద్వారా మనకు కావాల్సిన శక్తి సమకూరుతుంది. మరి మన ఆత్మ సజీవంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, శక్తివంతంగా ఉండాలి అంటే ఆత్మకు కూడా గిజా కావాలి, ఆహారం కావాలి. సో ఇదే ఆహారము ఈ గ్రంథం ద్వారా మనకు లభిస్తుంది.